అందరికీ నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ఈరోజు నా జన్మదినం శుభ సందర్భంగా నా జీవిత ప్రయాణంలో భాగంగా గతంలో నేను చేసుకున్నటువంటి పుట్టినరోజులో భాగంగా ఎన్నో చేసుకోవచ్చు. సో ఆ బర్త్డేస్కి ఈ బర్త్డేస్కి డిఫరెంట్ ఏంటంటే, గతంలో చేసుకున్నటువంటి నేను బర్త్డేస్ ఏ ఉన్నా కూడా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకున్నటువంటి బర్త్డేస్, ఇప్పుడు చేసుకుంటున్నటువంటి భాగంగా ఈరోజు నా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళ కావచ్చు, ప్రతి జెంట్స్ కావచ్చు, నా కమ్యూనిటీలో ఒక మెంబర్ అంటే ఒక హెల్దీ న్యూట్రిషన్ లైఫ్ స్టైల్లో వాళ్ళ జీవితాన్ని చేంజ్ చేసుకోవడానికి, వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి మరి మా కమ్యూనిటీలో గొప్ప ప్రయాణం చేస్తున్నారు. నిత్యం జీవనశైలి విధానంలో మనకున్నటువంటి ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నార్మల్ చేసుకునేది ఎలా అంటే జస్ట్ ఒక్కసారి మీరు ఇక్కడికి వస్తే మీ అందరికీ తెలుస్తుంది. సో ఫైనల్గా ఈ కమ్యూనిటీతో నా జర్నీ NUTRITION ఫ్యామిలీతోటి 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ బర్త్డేని కూడా 3వ సంవత్సరం గొప్పగా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి కూడా హ్యాపీగా జరుపుకోవడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడ చూడొచ్చు, స్పెషల్గా వీళ్ళందరూ నా కోసం తీసుకొచ్చినటువంటి గొప్ప న్యూట్రిషన్ ఫుడ్, చెనియలు కావచ్చు, పల్లిపట్టీలు కావచ్చు, లడ్డూలు కావచ్చు, మా స్పెషల్ కేక్ అన్నమాట. మ్యాక్స్ బేకరీ కేక్స్ని అయితే కొంచెం అవాయిడ్ చేస్తాం, మళ్ళీ కూడా వాళ్ళ ప్రేమతో ఒక్క కేక్ మాత్రమే కట్ చేసిన, అయినా కూడా నేను టచ్ చేయలేదు. ఫైనల్గా నా బర్త్డేకి ఇంత సపోర్ట్ చేసినటువంటి నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి మరి చక్కటి గిఫ్ట్ ఇచ్చినటువంటి నా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రియల్లీ హ్యాపీ. మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండి మరి మీ అందరి ఆయుష్ తోటి ఇంకా నన్ను దృఢంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇక్కడి నుంచి ఇప్పుడు నెక్స్ట్ నేను మాతృదేవోభవ అనాథ ఆశ్రమం, మరి ఆశ్రమంకి ఎందుకు వెళ్తా అంటే ప్రతి బర్త్డే కూడా నేను అక్కడ కూడా జరుపుకుంటా. నేను కొన్నటువంటి మొదటి కెమెరా కూడా అక్కడనే ప్రారంభించడం జరిగింది. సో నేను ఏదైతే హెల్త్ పరంగా ఇక్కడ తర్వాత ప్రజలకు సేవ చేయాలని గొప్ప సంకల్పంతో DSK news ఛానల్ని ప్రారంభించడం జరిగింది. మరి ఛానల్ లోగోని కూడా అక్కడనే స్టార్ట్ చేసిన. ఇక్కడ నుంచి నా ప్రయాణం అక్కడికి వెళ్ళి 150 మంది ఏదైతే అభాగ్యులురో వాళ్ళకు కూడా పండ్లు మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి తర్వాత అక్కడికి వెళ్ళి మరి అక్కడ జరిగే కార్యక్రమాన్ని చూపించే ప్రయత్నం చేస్తా. సో బట్ 2 నిమిషాలు ఇక్కడ ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ తోటి అడిగే ప్రయత్నం చేస్తా. అమ్మా నమస్తే, ఎట్లున్నావు చెప్పాలి, how you are feeling?
నమస్తే అండి. బాగున్నాం. Happy.
ఒక్క మాట ఏం చెప్తావు?
హర్బల్ లైఫ్లో ఇట్లా బర్త్డే చేసుకోవడం, నేను కూడా నా బర్త్డే దాకా ఇట్లనే కొనసాగించి ఎప్పుడు ఎన్ని బర్త్డేలైనా హర్బల్ లైఫ్ ఫ్యామిలీతో చేసుకోవాలని అనుకుంటున్నాను.
సో NUTRITION ఫ్యామిలీతో చాలు.
Yes.
Thank you madam. నమస్తే.
నమస్తే sir.
How you are feeling today now?
Very good sir. నాకు ఈ అర్బన్ లైఫ్లోకి వచ్చిన తర్వాత నాకు షేక్ బంధం అనేది చాలా నచ్చింది. ఇప్పుడు ఈ బంధం అనేది ఇంకా ఇంకా కూడా నాకు కొనసాగాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మీకు ఈ బర్త్డే సందర్భంగా ఇటువంటి బర్త్డేలు మా అందరితో కూడా ఇంకా కొత్త కొత్త ఫ్రెండ్స్తో కూడా ఇంకా 100 కాదు, 200 కాదు, 1000 వరకు కూడా ఇట్లా మీరు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you so much. మరి నెక్స్ట్ భాగ్యమ్మ యాదవ్. సో అమ్మ నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే సార్. బాగున్నా సార్.
చెప్పాలి, ఏం చెప్తావు ఒక రెండు మాటలు?
ఇగో కుంటిదాన్ని అయినుంటి ఇక్కడికి వచ్చినాక మంచిగా అయినా. నా బిడ్డలు, నా కొడుకులు, మా అమ్మ, మా నాయన నాకు ఎవ్వరు చేయలే బర్త్డే. నా మన్మడు చేసిండు. నా చిన్న మన్మడు 4-5 ఏళ్ళ కింద అన్నాడు ఏమని, నాయనమ్మ నీ ఫస్ట్కి వస్తుంది కదా మీ అమ్మ నాయన రా చేయనందుకు ఫస్ట్కి మనం చేస్తాం నాయనమ్మ, నేను చేస్తా అన్నాడు. ఆడొక్క లేడు. ఆడు ఉండుంటే నాకు హ్యాపీ ఉండు అప్పుడు.
సో ఫైనల్గా మా భాగ్యమ్మ మేడంది కూడా మొన్ననే బర్త్డే అయింది. హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాం. పార్టీ ఇవ్వడానికి మాత్రం సిద్ధంగా ఉంది. Thank you. ఎలా అనిపిస్తుంది మరి రెగ్యులర్ సెంటర్ రావాలనిపిస్తుందా?
రావాలి, ఇంకెంత మందినో తేవాలనుకుంటున్నా సార్. ఇవాళ ఒక మనిషి వస్తానాడు, రాలేదు.
అండ్ సూపర్. ఏదేమైనా కూడా
రేపైనా వస్తారు సార్.
ఇతరుల జీవితం చేంజ్ చేయడానికి మాత్రం తను రెడీగా ఉంది. సో రైట్, మా అరుంధతి మేడం. మేడం నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే సార్. బాగున్నా సార్.
చెప్పాలి, ఎలా అనిపిస్తుంది ఈరోజు బర్త్డే శుభ సందర్భంగా?
చాలా చాలా ఆనందంగా ఉంది సార్. ఇలాంటి బర్త్డేలు ఇంకా ఇంకెన్నో చేయాలి మీరు. మాలాంటి వాళ్ళని మీరు బాగు చేయాలి, ఆరోగ్యము అన్నీ మంచిగా ఇవ్వాలి sir.
Thank you, thank you so much. Right, మరి ఈ కమ్యూనిటీకి ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేసిన, నార్మల్గా చెప్పాలంటే ప్రతి మహిళ ఏమనుకుంటుంది అంటే నా జీవితము అయిపోయింది, ఇక్కడికి నా లైఫ్ని లీడ్ చేయలేని అంశం నుంచి నా లైఫ్ని ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చా అనే గొప్ప సంకల్పం రీచ్ అయిన. అమ్మా నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే సార్. ఒకప్పుడు నా అవతారం నేను చూసుకోలేకపోయేదాన్ని. ఎందుకంటే back pain, gas problem, kidney stone, migraine headache, మోకాలు నొప్పి, రక్తం తక్కువ, లో బీపీ, అన్ని ప్రాబ్లం ఉండే. ఒకప్పుడు శ్రీనివాస్ సార్తో నాకు యుద్ధం ఉండే. కానీ ఈ న్యూట్రిషన్ పరిచయం చేసినప్పుడు కన్న తండ్రి జన్మనిచ్చిండు, పూర్వ జన్మనిచ్చిన శ్రీనివాస్ సార్. అందుకనే మాకు మదర్ సెంటర్లో చేసిన బర్త్డే మాకంత గొప్పగా అనిపించాలి. ఎందుకంటే తెలిసి తెలియక చేసినాం. ఈడ చేసిన బర్త్డేకి అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా చేసుకోవాలని ఉంది. ఇంకా మేము కూడా కొన్ని మందికి జీవితాలు మారవాలి. నేను ఇట్లా ఉండాలంటే మా Srinivas sir, my coach, good morning
So thank you. Final ఎట్లా అనిపిస్తుంది ఈరోజు మరి?
సూపర్ అనిపిస్తుంది సార్. ఇంకా ఇంకా చేసుకోవాలి. బతికినున్నంత రోజు సచ్చిందాక గిలాస్ వదలదు అనుకుంటున్నా, వదలను, చేస్తా, చేసుకుంటా sir.
Thank you, thank you so much. Nirmala madam గురించి ఎంత చెప్పాలన్నా కూడా తక్కువనే. మరి ఎన్నో కష్టాలు పడుతూ కూడా న్యూట్రిషన్ జర్నీలో భాగంగా తన లైఫ్ని లీడ్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ నార్మల్ చేసుకొని హ్యాపీగా ఉంది. సో భయ్యా నమస్తే భయ్యా, ఎట్లున్నవే?
నమస్తే సార్, చాలా బాగున్నాను సార్.
ఎట్లా అనిపిస్తుంది?
మీ హెర్బల్ లైఫ్లో వచ్చినాక మాకు కూడా హెల్త్గా వెయిట్ లాస్ గురించి, హెల్త్ విషయంలో చాలా చూసుకోవాలా. అందరూ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఇక్కడ పెడతారు, మళ్ళా వేరే ఇంట్రెస్ట్ ఉంటాయి మందులకు కానీ దానికి కానీ షాక్స్ కానీ. ఒక 50 ఏళ్ళు 40 ఏళ్ళు అయినాక నేను లేదు, ప్రతి ఒక్క ఏజ్ వాళ్ళు హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలా. ఒక మన సెంటర్స్కి ఏదైనా వెళ్తుండాలా. హెర్బల్ లైఫ్లో వచ్చినాక నా లైఫ్ కూడా చాలా చేంజ్ అయింది. మోకాళ్ళ నొప్పి కానీ, వెయిట్ లాస్ కానీ, హెల్తీగా ఉండాలి కానీ, మనం డాక్టర్స్కి హాస్పిటల్కి వెళ్ళే బదులు ఒకటేమో ఇట్లా లైఫ్ కేర్ దానిలో వెళ్ళి చేసుకుంటే చాలా బాగుంది.
వామ్మో, మా కరీం భాయ్కి మైక్ ఇచ్చేస్తే మొత్తం ఈ రోజు మొత్తం చెప్పేటట్టుండు. Thank you. Anyway just ఒక ఇన్వైట్ చేయంగానే మా కరీం భాయ్ సెంటర్కి వచ్చి హ్యాపీగా తన లైఫ్ని చేంజ్ చేసుకుంటాడు. ఫైనల్గా నా బర్త్డే సందర్భంగా ఇంత టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సో ఫైనల్గా ఇప్పుడు ఇన్వైట్ చేయబోయే వ్యక్తి అండ్ శక్తి అంటే ఉంటారు కదా మన బ్యాక్ బోన్స్లో భాగంగా మా సిస్టర్. మరి ఈరోజు నా బర్త్డే శుభ సందర్భంగా తన విలువైన సమయాన్ని కేటాయించి వచ్చింది. సో అక్క ఎట్లున్నావు చెప్పాలా, how you are feeling now?
చాలా బాగున్నాను సార్. రోజు మా తమ్ముడు ఇట్లా బర్త్డే చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఇంతకు ముందుకున్న శ్రీనివాస్ ఇలాంటి శ్రీనివాస్ కాదు, ఒక రకంగా ఉంటుండే. కానీ హెర్బల్ లైఫ్లోకి వచ్చినాక మాత్రం చాలా మారిండు. మా తమ్ముడు మారిండు, నేనైనా 2 years journey చేసిన చాలా బాగుంది. ఇంట్లో ఏదైనా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి పుట్టినరోజులు మా తమ్ముడు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నా. నా కుడి భుజం మా తమ్ముడే నాకు.
Thank you so much. నేను చెప్పే మాట ఒకటే, సో మన లైఫ్లో భాగంగా బ్రదర్ సిస్టర్కి ఎన్నో పంచాయతీలు అయితే పైసల కాడ కావచ్చు, పొలాల కాడ కావచ్చు, అవన్నీ పక్కన పెట్టేసేరి. ఉన్నన్ని రోజులు అందరితోటి కలిసికట్టుగా ఉందాం, హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేసుకుందాం. Thank you so much. So ఫైనల్గా ఇంకొక సపోర్టర్ మేడం నమస్తే, ఎట్టున్నావు మేడం?
నమస్తే సార్, బాగున్నా సార్.
సో అందరు డౌట్ వస్తుంది కదా ఇట్లా చేస్తున్నాను, ఎందుకంటే తను నా life partner, she's name Lavanya Srinivas. ఇంతకు ముందుకు లావణ్యాన్ని పిలిచేవాళ్ళు, ఇప్పుడు లావణ్య శ్రీనివాస్. ఎలా అనిపిస్తుంది మేడం నా బర్త్డే శుభ సందర్భంగా?
చాలా బర్త్డేలు చేసుకున్నారు కానీ అది వేరే ఫ్రెండ్స్ తోటి చేసుకున్నారు. హెర్బల్ లైఫ్లోకి వచ్చిన సంది మేము మా మదరు క్లబ్లో చేసుకున్నాము. ఫస్ట్ టైం మా క్లబ్లో మా సార్ బర్త్డే కావడం నాకు చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. ఓకే, హెర్బల్ లైఫ్లోకి వచ్చినాక కూడా మా సార్ జర్నీ చాలా బాగుంది. మా సార్ మాకు సపోర్ట్ ఇవ్వడం బాగుంది. పిల్లల్ని కానీ మా ఆడపిల్లల్ని కానీ అందరిని బాగా చూసుకుంటున్నాడు. అంతకుముందుకు సీన్ సార్ వేరు, ఇప్పుడు సీన్ సార్ వేరు. అంటే మా సార్ ఇట్లా మారడం వల్ల నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి మా హెర్బల్ లైఫ్ పిల్లలు, మా పిల్లలు మాకు తెలియకుండా మాకు సర్ప్రైజ్ ఇచ్చారు. అది కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు.
So really super. ఏదేమైనా మన వాళ్ళు మన గురించి మాట్లాడే అంశాన్ని మనం ఎప్పుడు కూడా రెడీ చేసుకోవాలి. ఇంకొక మా బాబు అన్నమాట, మా పెద్ద బాబు, అంటే చూడడానికి పెద్ద బాబు, అంటే ఈయన చిన్న బాబు అనమాట. కమ్యూనిటీకి పరిచయం చేసిన తర్వాత hi, How are you hero?
Hi sir. Fine sir.
How you are feeling now? ఏం చెప్తావు ఈరోజు బర్త్డే శుభ సందర్భంగా ఒక రెండు మాటలు?
ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి, మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి హెల్త్ని ఇవ్వాలి, ఇంకా ఇటువంటి సెంటర్లు ఆపర్చునిటీ ఇవ్వాలి, మాకు కూడా ఒక దారిని చూపించాలి, లైఫ్ని ఇవ్వాలి అని కోరుతున్నాను.
సో ఫైనల్గా ఎలా అనిపిస్తుంది జర్నీ?
వండర్ఫుల్ ఉంది సార్, చాలా బాగుంది. ఇది NUTRITION అనేది అందరికీ అవసరమే, అందరూ తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం బయట తినే ఫుడ్ ఇప్పుడు అంత సరిగ్గా లేదు కాబట్టి ఈ NUTRITION ఫుడ్ మనకి సెట్ కరెక్ట్. ఇది
సూపర్. ఏదేమైనా కూడా ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా తీసుకునే ఏదైనా ఫుడ్ ఉందంటే NUTRITION ఫుడ్ మాత్రమే. సో మీ లైఫ్లో భాగంగా నేను చెప్పేది ఒకటే, ఏదైనా సరే డబ్బులు పెడితే వస్తుందేమో కానీ ఆరోగ్యం మాత్రం రాదు. రైట్, మరో ఫ్యామిలీ మెంబర్ నా బ్రదర్ అని చెప్పుకోవచ్చు. మేము చాలా బెస్ట్ ఫ్రెండ్స్. బడంగ్పేటలో ఉన్న ఉడిపి గ్రూప్ ఆఫ్ హోటల్ ఫ్యూచర్స్లో ప్రస్తుతం మాత్రం ఒకటే హోటల్ ఉంది. ఉడిపి నా ఫ్రెండు రాము అండ్ సంతోష, వీళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా నిత్యం నాకు సపోర్ట్ చేస్తూ ఎనీ టైం 24x7 ముద్దుగా మామ అని పిలుచుకుంటాం. బట్ మామ అల్లుళ్ళ సవాల్లో భాగంగా అల్లుడేమో సన్నమైన మామనేమో ఇట్లా తప్పకుండా నాలాగా కావాలనే లక్ష్యంతో టేక్ కేర్ చేస్తున్నా. సో అడుగుతా మరి ఒక రెండు మాటలు. నమస్తే, ఎట్లున్నావే?
నమస్తే మామ, బాగున్నా.
చెప్పాలి మళ్ళీ ఏం చెప్తావు నా బర్త్డే సందర్భంగా?
విష్ హ్యాపీ బర్త్డే మామ. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మయ్యా, thank you so much. మా సంతోషమ్మ, మా చిన్న సంతోషమ్మ, ఇంకో సంతోషమ్మ, అమ్మ నమస్తే.
నమస్తే అన్న.
ఎట్లా అనిపిస్తుందమ్మా? ఏం చెప్తావు రెండు మాటలు?
హ్యాపీ బర్త్డే అన్న.
Thank you so much. ఇంకా సీనన్న గురించి చెప్పాలంటే ఒక్క మాట ఏం చెప్తావు?
సీనన్న ఒకప్పుడు చాలా లావుగా ఉండే, ఇప్పుడు హెర్బల్ లైఫ్ వాడిన తర్వాత చాలా సన్నగా స్లిమ్గా హీరో లాగా ఉన్నాడు.
అమ్మయ్యా, thank you, thank you so much. ఇంకొక డైనమిట్, ఎనీ టైం ఒక్క ఫోన్ కొడితే అన్న నేనున్నా, ఎలాంటి టెన్షన్ పడొద్దు అనే అంశంతో బాగా సపోర్ట్ చేసే మా యశు బ్రదర్ నమస్తే, how you are feeling?
నమస్తే అన్న. Happy అన్న, గుడ్. నీ బర్త్డే సందర్భంగా
ఏం చెప్తావు ఒక్క మాట నా గురించి?
wish you many more happy returns of the day అన్న. ఇటువంటి బర్త్డేలు నువ్వు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అమ్మయ్యా, thank you, thank you so much. మరి నా జన్మదినం సందర్భంగా సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా ఎంతోమంది విషెస్ చేస్తున్నారు, కొందరికి మాత్రం రిప్లై ఇవ్వకపోవచ్చు. సో ఇంత చక్కగా శుభాకాంక్షలు తెలియజేసిన మీ అందరు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మాతృదేవో అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడిది కూడా మీ అందరికి చూపించే ప్రయత్నం చేస్తాను. సో రైట్, మొత్తం మీద అయితే మరి మాతృదేవోభవ అనాథాశ్రమానికి వచ్చేసిన. సో మా అన్న
పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న.
Thank you అన్న, thank you so much.
నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి మీరు. ఇలాంటి సమాజ సేవ.
మీ ఆశీర్వాదం ఉంది కాబట్టి నిండు నూరేళ్ళు కాదు 200 ఏళ్ళు బతకనికే ప్రయత్నం మాత్రం చేస్తా.
Thank you అన్న, thank you so much.
అన్న మాత్రము ఎంతో మంది రోడ్ల మీద ఉన్నటువంటి అభాగ్యులని ప్రతి ఒక్కరిని సొంత కొడుకు కంటే ఎక్కువ రిస్క్ తీసుకొని ఈరోజు వాళ్ళందరి గూడు గురించి ఎంత కష్టపడుతుందంటే, దాంట్లో ఈ రోజు నుంచి నా బర్త్డే సందర్భంగా అన్నకైతే మాటిస్తున్నాం, నెలకు ఒక 4 నుంచి 5 వీడియోలు ఖచ్చితంగా చేస్తా.
Thank you అన్న.
ఎందుకంటే నా ఛానల్ స్టార్ట్ అయిందే ఇక్కడ నుంచి. DSK logo కావచ్చు, DSK కెమెరా కావచ్చు, DSK life style కావచ్చు, ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది.
yes
ఇక్కడ నుంచే ఫైనల్ ఎంత రీచ్ అయినా కూడా ఈ ఆశ్రమాన్ని మటుకు మర్చే ఛాన్స్ లేదు. అందుకే మరి అన్న ఆశీర్వాదం నాకు ఇంపార్టెంట్ కాబట్టి అన్న దగ్గరికి వచ్చేసిన. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. చలో
అన్న రండి మేడం, రండి, మీకోసం వెయిట్ చేస్తున్నారు మనోళ్ళు. కేక్ కటింగ్
అన్న.
తప్పకుండా మీరు వీళ్ళ ఆశీర్వాదంతో మనం 150 మంది అభాగ్యుల మధ్యన మీరు ఆ రోజు DSK channel launch చేసారు కదన్న.
అవును.
ఇప్పటి వరకు ఎంతమంది అయ్యారన్న సబ్స్క్రైబర్స్
సో ఇప్పటి మట్టుకైతే ఒక 8000 వరకు అయితే రీచ్ అయ్యారు యూట్యూబ్లో.
యూట్యూబ్లో? ఓకే అన్న, ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది అన్న?
సో మొత్తం మీద అయితే ఎన్ని సంవత్సరాలు అంటే మన ఆశ్రమం ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పుడే ఛానల్ స్టార్ట్ చేసిన.
అవును,
అప్పుడు ఏంటంటే వేరే ఛానల్స్లో చేస్తున్నా కాబట్టి ఎక్కువ మన ఛానల్ మీద ఫోకస్ చేయలేదు. బట్ లాస్ట్ ఒక 4 మంత్స్ నుంచి అంటే మన ఆశ్రమం గురించి నువ్వు ప్లేట్స్ తీసుకొని ఇల్లు సొంత గూడు కట్టాలని ప్రయత్నం చేసినావు చూసినావా?
వీడియో అడిగిన. అవునన్న,
ఫస్ట్ వీడియో తీసినప్పటి నుంచి అన్న సొంత గూడు గురించి ఎంత కష్టపడుతుండో నేను కూడా సొంత ఛానల్ గురించి అంతే కష్టపడాలని ఆలోచనతోటి మీరు ఆ రోజు ఇంటర్వ్యూ చేసినా అన్న, ఎవరైతే మరి ఈ యొక్క నిర్మాణం కోసం మరి సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, కంకర కావచ్చు రిక్వెస్ట్ చేసినటువంటి ఇంటర్వ్యూ మరి అప్పటి నుంచి కొంచెం ప్రయత్నం చేస్తున్నా, చాలా మంది ఆశీర్వదిస్తున్నారు, వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి.
అవును అవునన్న, సబ్స్క్రైబర్స్ వచ్చి. అవును చూసినా నిన్న మొన్న కూడా చూస్తే చాలా మంచి కంటెంట్లు మీరు ఎంచుకునే కంటెంట్ ఏదైతే ఉందో మరి దమ్మున్నటువంటి ఛానల్ కూడా చేయలేని పని మీరు చేస్తున్నారు. కానీ మరి మీకు ఆటుపోట్లు ఒడిదుడుకులు ఎన్ని వస్తున్నాయో నాకైతే తెలియదు. మీరు అంటే నిజాన్ని నిర్భయంగా చూపిస్తున్నారు, అది చాలామందికి నచ్చుతుంది. ఈరోజు తక్కువ మంది ఉండొచ్చు, రేపు రేపు నాడు మీ ఛానల్ కూడా అభివృద్ధి చెందుతుంది. సో నిజంగా ఛానల్ ఈరోజు శాటిలైట్ ఛానల్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మామూలుగా నడుస్తున్నాయి అంటే నడుస్తున్నాయి. కానీ మన బాలాపూర్ బడంగ్పేట్ చుట్టుపక్కల దమ్మున్న ఛానల్ ఏదైనా ఉందంటే మన గొంగిడి సీన్ అనేది. నిజాన్ని నిర్భయంగా తప్పు జరుగుతున్నప్పుడు ఇగో ఇది తప్పు, ఇక్కడ నిలబడి ఆన్ the స్పాట్లో నిలబడి చూపించినటువంటి ఛానల్ గొంగిడి సీన్ అనేది. చాలామంది విమర్శిస్తారు, కానీ ఆయన నిజాన్ని చూపిస్తున్నాడు. తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్తున్నాడు, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్తున్నాడు. నేను మంచి చేస్తే మంచి గిరి మంచి చేస్తున్నావు అని చెప్పిండు, ఎవరన్నా తప్పు చేస్తే తప్పు చేస్తున్నావు అని నిలదీసిండు. సో మీరందరూ కూడా ఒక్కసారి ఆ వీడియోలన్నీ కూడా చూడండి. మరి DSK ఛానల్ని ప్రతి ఒక్కరూ ఆదరించండి, అభిమానించండి. అలా ఉన్నటువంటి కంటెంట్ని క్లియర్గా వినండి. ఒక లాయర్ కూడా మొన్న తోక ముడుచుకొని రిటర్న్ వెళ్ళిపోయిండు. ఒకరి ఆత్మ ఘోష నిలబెట్టిండన్న. ఆ ఆడపడుచు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి, ఆమె కన్నీటిని ఆపగలిగిండు. మరి ఏ ఛానల్ కూడా రాలే అక్కడికి. షార్ట్ లైట్ ఛానల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఎవరు రాలే.
అన్న అప్పటికి ఆమె చాలా ప్రయత్నాలు చేసింది, ఎంతో మంది నాయకుల దగ్గరకు పోయింది, లీడర్ల దగ్గరకు పోయింది, పోలీస్ అధికారుల దగ్గరకు పోయింది.
విసిగిపోయింది,
ఎవ్వరు కూడా అడ్వకేట్ అనగానే భయపడి స్టెప్ బ్యాక్ చేసిర్రు.
భయపడతారు.
ఎవరైతే మరి నాకు ఈ న్యాయం జరుగుతలే అని చెప్తే పలానా గొంగడి సీనన్న తోటి తను టాస్క్ చేస్తాడు, న్యాయం చేస్తాడంటే మా ఇంటికి వచ్చి నేను వాస్తవానికి అయితే పొద్దున్నే 4 గంటలకు లేచి వర్కౌట్ చేసి న్యూట్రిషన్కి ఫుడ్ కోసం వస్తా.
అవునన్న,
నాకు అక్కడ ఉన్నా ఇట్లా వస్తున్నా అంటే అమ్మ తప్పకుండా రా అంటే దోలాడుకుంటా దోలాడుకుంటా లొకేషన్ పెడితే సింగిల్ ఉమెన్, భర్త లేడు, ఒక కూతురు ఒక కొడుకు, వాళ్ళు చదువుకుంటుర్రు.
అవును అవును
అలాంటి మహిళ గురించి నేను ఒకటే ఫిక్స్ అయిపోయినా, ఈ భూమి మీద ఉన్న ప్రతి మహిళకి ఎవరికి ఆపద వచ్చినా కూడా నేను ముందుంటాను అంశం మనది ఉంటుంది.
అవును. కానీ నిరూపించారన్న మీరు.
కాబట్టి నేను చెప్పేసిన క్లియర్గా, అమ్మ ప్రపంచం చూడాలి మీకు జరిగిన అన్యాయం అని చెప్పేసి ఈ విధంగా ఉంటుంది, మీరు మాత్రం ముందుకు వస్తేనే అవుతుంది అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సిఐ అంటాడు ఇది సివిల్ మ్యాటర్ సీను, మనం ఖాళీ చేయించలేము అన్నాడు.
అవును, చూసుకోలేమని అంతే కదా.
సో నిజమే, పోలీసు వాళ్ళు చెప్పేది కూడా నిజమే. వాళ్ళు ఎంటర్ అయ్యి ఖాళీ చేపిస్తారంటే అక్కడ అడ్వకేటు ఏం సెక్షన్స్ పెడతాడో వాళ్ళ జాబ్ కేసులు పెడతారో అని భయపడతారు.
అవును,
నేను మాత్రం ఫిక్స్ అయినా, జైలుకు పోయిన నీకే సిద్ధమే, ఏం కానికే సిద్ధమే అని ఫిక్స్ అయిపోయి
భయపడు. కానీ ఆడ నిజాన్ని మీరు నిజంగా చూపించారు చూడన్న. నిజంగా ఆయన కూడా తోక ముడుచుకొని వెళ్ళిండంటే నిజంగా ఆడ నిజాయితీ ఉంది, నేను చేసింది కూడా తప్పే అని ఆయనకు అనిపించి ఇమ్మీడియట్లీ ఆయన ఖాళీ చేసి వెళ్ళిపోయిండు. సో సంతోషం, ఒక ఆడ మనిషి గోసని మీరు తీర్చగలరు. మన తల్లి లాంటిది ఆమె, ఆమె భర్త లేడు, మగ మనుషుల ఆధారం లేరు. మీరే ఒక కుటుంబ సభ్యునిగా ఎంచుకొని ఆ కార్యక్రమం చేసినందుకు మీకు మీ పుట్టినరోజు సందర్భంగా.
ఆ వీడియో చేసినాక కూడా చాలా మంది కామెంట్స్ ఎక్సలెంట్ పెట్టారు.
అవును అవును,
తర్వాత తను మరి కాల్ చేసి వెళ్ళిపోయినాక కూడా నాకు వేరే వాళ్ళతో ఫోన్ చేయించి నేను వెళ్ళిపోయినా కదా ఇప్పుడు తీసేయచ్చు అంటే ఒకటే చెప్పిన, పెట్టడం వరకే మా పని తప్ప తీయడం అనేది ఉండదు.
<laughs> అంతే.
మళ్ళీ కూడా తర్వాత ఆమె ఇంటికి వచ్చి నాకు అన్యాయం జరిగింది, మీరు న్యాయం చేశారు, ఆ న్యాయాన్ని కూడా మళ్ళీ చూపించాలంటే మళ్ళీ కూడా వీడియో పెట్టినా, ఇంటికి పోయిన తర్వాత ఏమేం పోయిన అంశం కూడా క్లియర్గా చూపించిన
అవును, చూసిన ఫ్యాన్లు కూడా ఎత్తుకెళ్ళిరని ఇన్ఫర్మేషన్ ఉంది అందులో.
క్లియర్గా.
అదే ఒక అద్దెకున్నటువంటి వ్యక్తి మరి ఖాళీ చేయకుండా ఇబ్బంది పెట్టి అందులో ఉన్నటువంటి ఇంటి ఓనర్ ఫ్యాన్లు కూడా ఎత్తుకుపోయినటువంటి పరిస్థితి, అది కూడా నిజాన్ని నిజంగా చూపిస్తుందని చెప్తున్నాం. అందుకనే DSK ఛానల్ని అందరూ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న ఇంకొకటి అయితే క్లియర్గా చెప్తున్నా, నాకు ఈ ధైర్యం ఎందుకు వచ్చిందంటే ఇప్పుడున్నటువంటి కాలంలో భాగంగా చాలామంది తన ఫ్యామిలీని లీడ్ చేయనికనే వెనక ముందు అవుతారు.
అవును,
మార్కెట్ చాలా డేంజర్గా ఉంది, ఎక్కడ పోయినా ఒక 10 రూపాయలు ఉంటాయి. అలాంటి గిరి అన్న అనే ఒక వ్యక్తి ఒక్కతోటి స్టార్ట్ చేసి ఈరోజు 150 మంది సొంత కుటుంబ సభ్యుల కంటే ఇంకా టేక్ కేర్ చేస్తుండు చూసినావా? ఆ గొప్పతనం, ఆ ధైర్యం నచ్చింది. అందుకే అన్న లెక్క నేను బి ఫాలోఅప్ చేసుకొని అన్న ఇంకనే ప్రయాణం చేస్తున్నా. రియల్లీ సూపర్ అన్న.
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, చాలా చాలా సంతోషం. కేక్ కటింగ్ చేద్దామన్నా, రండి అమ్మ, రండి.
ఒకసారి గొంగడి సీనన్నకు క్లాప్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యశినో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోత్సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య చండీశ్వర గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య లావణ్యానాంని యాదమ్మ నామధేయస్య అనుశ్రీనామధేయస్య తనుశ్రీనామధేయస్య శ్రీకర్నామధేయస్య
చండీశగోత్రం, శ్రీనివాస్, లావణ్య, యాదమ్మ, అనుశ్రీ, తనుశ్రీ, శ్రీకర్.
పిట్టు మల్లమ్మ,
గోత్రమ చండేశ్వర గోత్రోద్భవస్య వరమ్మ నామధేయస్య విజయకుమార్ నామధేయస్య సాయికిరణ్ నామధేయస్య సకుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామనుగ్రహ సిద్ధ్యర్థం ఇది పుష్పైః పూజయామి.
చండేశ్వర వరమ్మ, విజయ్ కుమార్, సాయి కిరణ్.
ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, మృత్యుంజయాయ నమో నమః, శ్రీ మహాదేవ దేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంవిదః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫల సిద్ధిరస్తు. ఉద్యోగ వ్యాపార రంగేన దినదినాభివృద్ధిరస్తు. తథాస్తు. సకల సన్మంగళాని భవంతు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. సద్విద్యా సద్బుద్ధి ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ.
ఓం తశ్చంయోరా వృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్షఫల సిద్ధిరస్తు. ఉద్యోగ వ్యాపార రంగేన దినదినాభివృద్ధిరస్తు. తథాస్తు తథాస్తు. సకల సన్మంగళాని భవంతు. తథాస్తు. దీర్ఘాయుష్మాన్.
హ్యాపీ బర్త్డే గొంగిడి సీనన్న. అందరూ చప్పట్లు కొట్టాలి. క్లాప్స్ కొట్టాలి నాన్న అందరూ. పట్టుకోండి మేడం, మేడం పట్టుకోండి. క్లాప్స్ కొట్టాలన్నా, క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్. 100 years ఉండాలి అన్నగారు. యూట్యూబ్ ఛానల్ శాటిలైట్ అయిపోవాలి.
నువ్వు స్టార్ట్ చేసినాక ఇంకా కాదా?
అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.
Thank you అన్న.
మా శ్రీకాంత్ భాయ్ అందరినీ నవ్విస్తూ, అందరినీ ఆనందపరుస్తూ, తన జీవితాన్ని కూడా లైఫ్ని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి.
అయికుందా?
మా శ్రీకాంత్ భాయ్ కూడా మరి కేక్ తినిపిస్తా. సూపర్. ఇంకా శ్రీకాంత్ భాయ్ ఎలా ఉన్నావు? సూపరా? యూట్యూబ్ ట్రెండింగ్ నడుస్తుంది నీదే.
అన్నకు ఇవాళ పుట్టినరోజు కదా, పుట్టినరోజు తిన్నాక చెప్పు, ఇప్పుడు మళ్ళీ రాదు. నేను పండ్లు పెట్టియాలనే జరా, పండ్లు సెట్ లేదు, సెట్ దొరకలేదు, పెట్టిద్దామా? అన్నకి చెప్పు ఇక పుట్టినరోజు శుభాకాంక్షలు. శ్రీకాంత్ సీనన్న.
Thank you.
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఈరోజు అన్న గొంగిడి సీనన్న గారి పుట్టినరోజు. మరి గత కొన్ని సంవత్సరాలుగా కూడా మా అనుబంధం, మా ఆత్మీయత ఇలాగే ఉంది. మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గొంగిడి సీనన్న ఇక్కడికి వచ్చి కేక్ కట్ చేసుకొని వీళ్ళందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ సంవత్సరమే కాదు, మేము ఆశ్రమం పెట్టినటువంటి 2017లో అన్న వచ్చి ఈ యొక్క అభాగ్యుల మధ్యన అన్నదాన కార్యక్రమం చేసి వీళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ తర్వాత 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చి మరి ఒక లోగో లాంచ్ చేసుకున్నాడు DSK అని. ఆ యూట్యూబ్ ఛానల్కి మరి వీళ్ళందరి 150 మంది ఆశీర్వాదం ఉండాలని, అన్న నేను ఎక్కడికి కూడా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళను, వీళ్ళే నా కుటుంబం, 150 మంది అభాగ్యుల మధ్యన నా లోగో లాంచ్ చేయమని చెప్పి ఒక అనాథతో లోగో లాంచ్ చేయించుకున్నటువంటి ఏకైక వ్యక్తి మన గొంగిడి సీనన్న అని చెప్పుకోవచ్చు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ముందుకెళ్తా ఉన్నాడు. యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్గా ముందుకెళ్తుంది, ఇన్స్టాగ్రామ్ ముందుకెళ్తుంది. ఇక ముందు ముందు కూడా మరి అన్న ఇక్కడే పుట్టినరోజులు చేసుకోవాలి, ఆ తర్వాత ఇంకెక్కడైనా సెలబ్రేషన్ చేసుకోవాలనే సిద్ధాంతంతోనే ఉన్నాడు. మరి ఫస్ట్ ఈరోజు తొలి కేక్ కటింగ్ ఇక్కడ జరుపుకొని మరి ఇక ముందు ముందు ఎక్కడైనా చేసుకున్నా పర్వాలేదనే సిద్ధాంతంతో ఇక్కడికి వచ్చాడు కాబట్టి సో మీరందరూ కూడా అన్నని బ్లెస్ చేయండి, అన్నని ఆశీర్వదించండి. యూట్యూబ్ ఛానల్ని అలాగే ఇన్స్టాగ్రామ్ని అందరూ ఆశీర్వదించి మరి ఒక నీతి నిజాయితీని ఎలా ఉంటుందో చూపించాలి సమాజంలో అని చెప్పేసి అన్న మరి మంచి మంచి కంటెంట్లతో ముందుకెళ్తా ఉన్నాడు కాబట్టి సో మీరందరూ బ్లెస్ చేయండి. అందరూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి, మంచి మంచి అందులో ఉన్నటువంటి కంటెంట్ని మీరు చూసి కామెంట్ రూపంలో కూడా తెలియచేస్తారని తెలియజేసుకుంటూ 150 మంది అభాగ్యుల ద్వారా అన్నకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you అన్న, thank you so much. So ఈరోజు నా జన్మదినం శుభ సందర్భంగా ఎప్పుడైతే గట్టు గిరన్న గొప్ప సంకల్పంతో ఈ యొక్క ఆశ్రమాన్ని ప్రారంభించినప్పటి నుంచి నా మిత్రుడు డైరెక్టర్ శ్రావణ్ ఎప్పుడైతే తన జన్మదినం ఇక్కడ జరుపుకొని మీ దగ్గర మరి ఇంత మంచి అనాథల కోసం ఆశ్రమం ఏర్పాటు చేసి నీకు తెలియదా అంటే, మరి ఫస్ట్ టైం శ్రావణ్ బర్త్డేకి వచ్చి నెక్స్ట్ టైం నా బర్త్డే కావచ్చు, నా పెళ్లి శుభ సందర్భం కావచ్చు, ఏదైనా కూడా ఇక్కడ చేసుకుంటూ నా మిత్రులకు కూడా సజెషన్స్ చేస్తూ అన్న ముందుకెళ్ళే ప్రయాణంలో భాగంగా అన్నకు వెన్నంటుంటూ మరి ఎక్కడ ఎప్పుడు ఏ కార్యక్రమాలు జరిగినా కూడా న్యూస్ వేస్తూ అన్నకు సపోర్ట్ చేస్తూ మరి ఇప్పుడు అన్న మాత్రం గొప్ప కార్యం అయితే మరి ప్రారంభించుడు. నూతనంగా భవన నిర్మాణం కోసము ప్రతి ఒక్కరిని చిరు హెల్ప్ మాత్రమే అడుగుతుండు, చెక్ చేసుకోండి, సహాయం మాత్రం మీకు తోచిన సహాయాన్ని చేసి ఆశీర్వదించండి అని సిమెంట్ రూపం కావచ్చు, స్టీల్ రూపం కావచ్చు, భూదాన యజ్ఞం కూడా ప్రారంభించుడు. మరి వీలైన కాడికి మరి నా మిత్రులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నా ఫాలోవర్స్ కావచ్చు, మరి ఒక గొప్ప నిర్మాణానికి మీ సహకారాలు కూడా అందిస్తారని చెప్పేసి నా జన్మదిన సందర్భంగా మీ అందరికీ సందేశాన్ని తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కోసం ఈ భవనాన్ని నిర్మిస్తున్నాడు. చాలామంది మనము ఒకటి ప్రారంభించినప్పుడు మంచి చేసేటప్పుడు చెడు కూడా చాలా ఎదురవుతాయి. రియల్ ఇప్పటి కూడా నన్ను కూడా అంటారు, ఏ ఆమ్దాని లేదా చేస్తున్నాను. మరి ఆమ్దాని ఉంటేనే కదా ఒక 10% తనకు దీన్ని 90% పెట్టగలుగుతాడు. మరి ఈరోజు కిరణ్ అంత చేస్తుండంటే అవును, తన కడుపులో భాగంగా తన తింటూ ఇతరులకు సేవ. మరి నేను ఒక్కటి క్వశ్చన్ ఛాలెంజ్ చేస్తాను మీ అందరినీ, డబ్బులు ఇస్తాను, మరి ఈ సేవ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో రండి ఒక్కసారి. డబ్బులు ఇస్తా, ఈ సేవ చేయడానికి ఒక్కసారి. రీసెంట్గా ఒక వీడియో పెట్టిండు, ఆ పర్సన్ పేగులు బయటికి తీసి అన్ని రోజులు క్యారీ చేసిన వ్యక్తిని హక్కున చేర్చుకొని మరి ఆ పర్సన్ ఈరోజు ఒక మనిషిలాగా తీర్చిదిద్దుతున్నాడంటే it's a not your joke. So దయచేసి ప్రతి ఒక్కరు అన్నలు అక్కలు ఈ భూమి మీద ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఒకటే, మరి ఈ యొక్క మాతృదేవో అనాథ ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించి ఇది మీ ఆశ్రమంగా భావిస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. అదేవిధంగా మరి నా జన్మదినం సందర్భంగా మరి మీ విలువైన సమయాన్ని కేటాయించి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.